శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 49వ శ్లోకము. నిర్వికల్పా నిరాబాధ నిర్భేదా భేదనాశిని నిర్నాసా మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ. నిర్వికల్ప ఈ నామము రోగబాధల నుండి, ఆ బాధల వల్ల వచ్చే అకాల మరణాల నుండి రక్షింపబడడానికి, శాశ్వత కైవల్యానికి, సంకల్ప వికల్పాలు లేని ఏకత్వ స్థితిలో ఉండు కల్పాలకు అతీతురాలు అయిన కల్పరహితగు లలితామాతకు నమస్కారము. నిరాబాధ ఈ నామము ఆహారలోప వ్యాధుల నివారణకు, ఆహారం తీసుకోవడంలో వచ్చే లోపాల వల్ల వచ్చే వ్యాధులకు, విషాహారం పాముకాటుల వల్ల వచ్చే ప్రాణగండాల నుండి బయటపడడానికి, భ్రాంతి రాగద్వేషాలు లేని తనకి వాటి వల్ల వచ్చే ఎటువంటి బాధలు ఉండని జ్ఞానస్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. నిర్భేద ఈ నామము శత్రువులను మిత్రులుగా చేసుకోవడానికి, సత్తు అసత్తు అను భేదభావము లేని లలితామాతకు నమస్కారము. భేదనాశిని ఈ నామము సకల జన వశీకరణకు, సర్వకార్యసిద్ధికి, తనలో అందరినీ అందరిలో తనని దర్శించగలిగి తనకు ఇతర ప్రాణులకు భేదము లేదనే స్థితికి సాధకులను తీసుకువెళ్ళి వారిలోని భేదభావనను నాశనం చేసే లలితామాతకు నమస్కారము. నిర్నాశ ఈ నామము వయస్సుకు తగ్గట్టు బుద్ధి ఎదగడానికి, పిల్లలలో సరి అయిన ఎదుగుదలకు, అకాల మరణాలు రాకుండా ఉండడానికి, ఆది మధ్యాంతములు లేని శాశ్వత స్వరూపిణి అయిన పరాశక్తి లలితామాతకు నమస్కారము. మృత్యుమథని ఈ నామము పక్షవాతం నుండి కోలుకోవడానికి, బ్రతకడు అన్న రోగిని కొంతకాలం బ్రతికించుకోవడానికి, తనని సేవించు సాధకుల మృత్యువును నశింపచేసి వారికి జన్మరాహిత్యం ఇచ్చి తన సన్నిధికి రప్పించుకొను లలితామాతకు నమస్కారము. నిష్క్రియా ఈ నామము వెన్నునొప్పి, కీళ్ల నొప్పి తగ్గడానికి, క్రీడలలో విజయం సాధించడానికి, చేసే పనిలో ఉత్సాహం కలగడానికి, సాధకులలో కోరికలు లేకుండా చేసి ఆసక్తి లేకుండా క్రియలను చేసేవానిగా చేయు క్రియారహితురాలు అయిన లలితామాతకు నమస్కారము.
నిష్పరిగ్రహ ఈ నామము కష్టకాలంలో సేవ చేసేవారు లభించడానికి, వార్ధక్యంలో ఆదరించేవారు దొరకడానికి, దిక్కులేని వారికి దిక్కు లభించడానికి, ఎల్లవేళలా అమ్మ వెంట ఉండి కాపాడుతూ ఉండడానికి. మనం ఏమి ఇచ్చినా మనలని అనుగ్రహించాలనే కోరిక తప్ప వాటి మీద ఆపేక్ష లేక కోరికలు లేకుండా సమర్పించు కానుకలను స్వీకరించు స్వతహా పరిగ్రహము లేని లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.